హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అండ్ ఇప్పుడైతే నైట్ టైము ఎయిట్ అవుతుంది. మేమైతే షాప్ దగ్గర నుండి ఇంటికి వచ్చిన తర్వాత వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను నేను ఈరోజు. ఇంకా లేట్ అయిపోయిందిలేండి. షాప్ దగ్గర నుండి వచ్చి ఇదిగోండి రైస్ అయితే పెట్టుకున్నాను. రైస్ పెట్టిన తర్వాత ఇంకా సింక్లో అయితే గిన్నెలు అయితే చాలా ఉన్నాయి. ఇంకా మా ఆయన అయితే చూడండి ఎగ్స్ ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తారట, అందుకని మీకు చూపిద్దామని చెప్పేసి వీడియో షూట్ చేస్తున్నా. ఇప్పుడైతే కట్ చేస్తున్నారు ఇదిగోండి. ఎగ్ ఫ్రైడ్ రైస్ ఒక్కటి, ఎగ్ ఎగ్ ఫ్రై ఒక్కటి మాత్రమే వస్తుంది, ఇంకా మిగతాయి రావు. అంతేనా?
అంతే, ఇది అలవాటు.
ఇంకా చిన్నోడైతే ఇలా ట్యూషన్ పోలేదు, జస్ట్ అయితే ట్యూషన్కి పోయింది, ఇంకా రాలేదు. సింకులు అయితే కొన్ని ఉన్నాయి గిన్నెలు. నేను పొద్దున్నే అన్ని తోమేసిపోయాను, అందుకనే ఏం లేవు. రైస్ పొడి పొడిగా అయిందా మరి బాగుంటుంది, లేకపోతే మంచిగా ఉండదు. ఇప్పుడైతే ఆ రైస్లో నుండి గంజి వంపుకొని మేమైతే గంజి తాగినాము. ఇప్పుడు గంజి తాగిన వాళ్ళు కొంచెం బాగుంది రిలీఫ్గా, లేకపోతే ఏదోలా ఉండే.
అసలు ఇలాంటి వాటిలల్లా మనం వండుకోవద్దని తెలుసా?
మరి దేంట్లో వండుకోవాలి?
స్టీల్ అన్న
ఇప్పుడైతే ఇదిగోండి చేస్తున్నారు ఫ్రై.
తాలింపు
తాళం గింజలు వేస్తారా దాంట్లో? అయ్యద్దు, నాన్ వెజ్ దాంట్లో తాళం గింజలు వేస్తే బాగుండదు.
అంతే అంటావా? ఓకే, కొన్ని మూడు పచ్చిమిరపకాయలు తీసుకున్నాం అంతే, ఎక్కువ తీసుకోవాలి.
హ్యాపీగా చలి పెడితే చలి కావాలి మీకు.
ఇది మిరగాయలు కొంచెం దూరంగా వేయాలి, నంచుకొని బాగుంది. ఇది ఇట్లా కాగానే డైరెక్ట్ నుంచి కొంచెం ఆగాలి లైట్గా టేస్ట్ ఉంటాయి. అది అది కూడా తినాలి.
నాకేం తెలుసు మరి, అసలు రోజు చేయొచ్చు.
రోజు వేయాలి.
బాగుంటుంది. మూత అన్నం తెలియదు.
ఇవాళ నేను ఉదయం రోజు తిన్నా, ఆకలైంది బాగా.
నేనైతే అన్నమే తిన్నా, టిఫిన్ ఏం పెట్టలేదు.
అయ్యో తినలేదా? ఏమి
టిఫిన్ ఏం చేసిందంటే పొద్దున అన్నం తిన్నా అని చెప్తున్నా.
అన్నం తినిపోనా?
అదే
తిన్నా కదా మరి తినకుండా
అన్నం తిన్నా.
కొంచెం దేవా
ఏంటి అల్లమా?
అల్లం కొంచెం వేసుకోవాలి, పసుపు కూడా వేయాలమ్మా.
ఏ పసుపు అయిపోయింది, మర్చిపోయినా నేను.
అయ్యా
ఇప్పటికైతే సరిపోతుంది.
మనకి తేవాలి, అస్సలు లేదు పసుపు. మొన్న సరుకులు అప్పుడు తెచ్చుకోలేదా, మర్చిపోయానా?
మర్చిపోయినా. ఎగ్ ఫ్రై, సరే ఎగ్ కర్రీ డిష్ అయితే చాలా ఇష్టం. నా రియాక్షన్ చూద్దాం ఉండే. నాకు ఇష్టమైన కర్రీ ఏం కర్రీ ఎందుకు ఏం కర్రీ చేస్తాను?
ఎగ్సీదా జస్ట్ ఇది పెట్టేసేదా
రైస్ ఎక్కువ, రైస్ ఎక్కువ సరిపోదు, రైస్
సరిపోదా?
ఎక్కువ.
అయ్యో మార్నింగ్ రైస్ ఉంది కొంచెము,
మార్నింగ్ రైస్ ఇంకా అది కూడా ఎక్కువ.
ఎంతగానో ఉన్నదిరా. ఏంటి ఇంకెవరైనా తినలే అది. అన్నం తిందాంలే, డైరెక్ట్ అన్నం తింటప్పుడు తినేద్దాం, అయిపోయింది కదా.
ఏ వద్దు, ఇప్పుడు
మధ్యాహ్నం తినొచ్చు కదా జస్ట్ అన్నం, మరి ఎందుకు అట్లా చేస్తారు? మధ్యాహ్నం అన్నం తినరు, ఇప్పుడేమో ఆకలి అవుతుందని అంటారు. జష్ చిన్నడా నిన్న అట్ల వాళ్ళ పట్ట కింద పడ్డది. నిన్న ఒక ఎగ్గు వేస్ట్ అయిపోయింది.
అది పాల్గొట్టేది ఉంటుంది, కొంచెం స్కిల్ ఉండాలి.
మాకు లేదంట.
నీకు లేదు నేను అనలేదు, ఉండాలి అన్నా. నీకు లేదు నేను అన్నా, లేదు.
అప్పుడే కలపకు.
నెక్స్ట్ కూర. ఇద్దరు లల్లి లల్లి చేస్తారు. రాత్రి ఏమో పట్టుకొని పట్టుకొని వండుకుంటారు. మాడికి తీసేయి, టేస్ట్ ఉండదు మళ్ళా. తీసే
ఏం లేదు
తీసేయి అంటే తినబుద్ధి కాదు మళ్ళీ.
ఈ కొంచెం ఏముంది ఇది కిచెన్
నిన్న జియో నెట్ కావాలి, నెట్ కావాలని ఫోన్ చేశాను అయితే ముక్కు
నీకా? ఎందుకంటే నాకెందుకని అన్నావా నువ్వు?
వద్దని చెప్పినాను. ఎంతగానో గీకకు మారిందా? అది సరిపోద్దా? పెద్ద దాంట్లో వేస్తే ఈ స్టీల్ దాంట్లో వేస్తే బాగుంటుంది.
కాదు.
సరిపోద్దా కారం? ధనియాల పౌడర్ కూడా అక్కడ ఉంది డబ్బాలలో. గరం మసాలా కూడా మిక్సీ పట్టిన అది కూడా ఉంది పౌడర్ పైన. అది జీలకర్ర పౌడర్, అది గరం మసాలా. అంటే చెక్క లవంగాలు అవన్నీ కొంచెం వేయాలి, గంతగానం వేయద్దు అది బాగా. కిందిది ధనియాల పౌడర్. చాలు చాలు సాల్ట్ వేసేసిన.
ఇంకా వేరేసుకోండి. పెరుగు లేదు కదా, జస్ట్ పెరుగు ప్యాకెట్ ఉందా ఒకటి పసుపు ప్యాకెట్ అయిపోతా పో, అయిపోయే వరకు చాలు. పో తొందరగా. వాడు ఇప్పుడే పోయి వచ్చిండు బోండాలకి, పాపం చిన్నోడు. డాడీ తెమ్మన్నాడు. కలపరాదు, మెల్లగా కాలుతుంది వేడిగా. ఈసారి కింద పడకుండా చేస్తాను పో. ఈసారి అన్నం కింద పడకుండా చేస్తున్నాం. ఎప్పుడైనా కూడా గ్యాస్ కాడ మొత్తం వచ్చిన తర్వాత చేస్తుంది చేస్తే. అయిపోయింది ఎగ్ ఫ్రైడ్ రైస్. ఇంకా లాస్ట్లో చికెన్ మసాలా, ఆల్రెడీ గరం మసాలా వేసినాము, ఇంకా చికెన్ మసాలా అవసరం లేదు, కానీ కొంచెం స్మెల్ కొంచెం బాగుంటుంది టేస్ట్, అందుకని చికెన్ మసాలా పౌడర్. మొత్తానికైతే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఆకలేస్తుంది, ఇక తినేసేయాలి మేము. టైం అయితే ఎయిట్ థర్టీ అవుతుంది.
ఇదిగోండి ప్లేట్ ఇటు. ఇప్పుడైతే రెడీ అయిపోయింది, మేమైతే తింటున్నాము. అండ్ ఉల్లిపాయలు లెమన్ కూడా కట్ చేస్తారు మా ఆయన అయితే. ఇంకా ఇంకో ప్లేట్ తేమ్మా. నేను చేస్తే ఎందుకు నాకు టేస్టే కనిపించదు అనమాట. అంటే నేను ఎట్లా చేస్తానో ఏమో కానీ నా టేస్ట్ నాది వేరే ఉంటుంది. అంతేనా జస్ట్ డాడీ చేసింది బాగుంటుందా? అంతే అంటావా? ఎవరు బాధపడొద్దని వాడు ఇద్దరు చేసింది బాగానే ఉంటుంది అంటాడు.
మా జెస్సీ గారు కొంచెం సిల్లీగా మాట్లాడతారు.
అది వేసుకో. ఓకే ఫ్రెండ్స్, మేమైతే తింటున్నాము. టైం అయితే ఎయిట్ థర్టీ అయిపోయింది, ఆకలి వేస్తుంది ఇక.
సాల్ తెచ్చుకో, పెరుగు తెచ్చుకో.